ప్రతిదానికి సమయము కలదు. అన్నిటికీ ఉంది కదా. నిద్ర లెగవటానికి ఒక సమయం, నిద్రపోవటానికి సమయం. అవును కదా? నిద్రపోవడానికి ఒక సమయం ఉంది, లెగవటానికి ఒక సమయం. అంటే మన ఇష్టం, ఎప్పుడైనా పోకుండా వెళ్తుంది, అది వేరేది. కానీ ఒక క్రమం ఏర్పరిచారు పెద్దలు. 8 లోపు 9 నిద్రపోవాలని అప్పుడు పెట్టారు. ఉదయం 5కి లెగాలని ఉంది. ఎవరు చేస్తున్నంత మారిపోయింది, మార్చుకున్నది. అందుకని బైబిల్ ఏంటంటే దినములు చెడ్డవి గనుక అని ఉంది. సమయం పోనిద్దు అంటున్నాడు. దినాలు చెడ్డ అయిపోయినాయి, అన్ని చెడ్డ అయిపోయినాయి. కాబట్టి ప్రతిదానికి సమయం కలదు. నేనంటున్నా ప్రతిదానికి అన్నాడు సమయం. నేనంటున్నాను సమయం లేనిది ఉంది. మీరు చెప్పగలుగుతారా? ప్రతిదానికి సమయం ఉంది, లేకుండా లేదు. నేను అంటున్నా దానికి సమయమే లేదు. ప్రాణం ఎప్పుడు పోద్దో తెలియదంట. చెప్పాడు కదా దేవుడు, నువ్వు ఈ టైంలో చావాల్సిందే, దానికి ఒక సమయం ఉంది. మనకు తెలియదు, దేవునికి తెలుసు ఆల్రెడీ. దేవునికి తెలుసు నువ్వు ఎప్పుడు చచ్చిపోవాలో, నువ్వు ఎప్పుడు బ్రతకాలో, నీకెప్పుడు యాక్సిడెంట్ అవ్వాలో, నువ్వు ఎప్పుడు దెబ్బతినాలో, నువ్వెప్పుడు గాయపరచబడాలో అనేది అన్నీ దేవుని చిత్తంలో ఉండిపోయింది. అది ఆల్రెడీ జరిగిపోద్ది. ఏంటంటే కొంతమంది దర్శనాలు చెబుతాం కదా, ఇగో ఫలాంది అనగానే జరిగిపోద్ది. మరి దేవుడు చూపిస్తున్నాడు, నీకు తెలియకపోవచ్చు, ఇంకో వ్యక్తికి తెలిసిద్ది. కాబట్టి ఇంకా ఏమన్నా ఉన్నాయా? సమయం, ప్రతిదానికి సమయం. సమయం లేనిది ఒకటి ఉంది. మెదడుకు మేత. ఆలోచన చేయండి. చెప్పగలిగిన వారు ఎవరైనా సరే మీరు. మా అమ్మాయి చేయి పైకి ఎత్తింది. ఇంకా మీరు ఎవరైనా? అఖిల్ చేయి పైకి ఎత్తాడు. ఇంకా మిగిలిన వారందరూ కూడా మౌనంగా ఉండిపోయారు. నీకు సగం ఉందా? ఆ సగమే అయితే సగం సగం అట్టగా ఉండు. ఇంకో సగం ఎవరైనా కలుపుకోపోయా, కలుపుకోయా, కలుపు. సగమే ఉందంట. ఏ ఓకే, ప్రతిదానికి సమయం. దేనికి సమయం? దేనికి? ప్రతిదానికి. పుట్టిన దగ్గర నుండి చచ్చిపోయేదాకా అన్నిటికీ సమయమే. పిల్లడు ఎదగాలన్న సమయం, పెరగాలన్న సమయం, చదువుకోవాలన్న సమయం ఒక నిర్ణయం నించబడింది. పుట్టడానికి సమయం, చచ్చిపోవటానికి కూడా సమయం ఉందండి. బైబిల్ చెబుతుంది, ఏమంటాం కదా బైబిల్ ఉంది. పుట్టుటకు చచ్చుటకు. ఇంకేముంది? ప్రతిదానికి సమయం, ప్రతిదానికి సమయం ఏర్పరిచాడు దేవుడు. సమయం లేనిది ఒకటి ఉందంట నేను. ప్రతిదానికి సమయం.
సూర్యుని కింద జరిగే సమస్తానికి ప్రతి ఒకదానికి ఒక సమయం ఉంది. ప్రతిదానికి ఇది అని లేకుండా లేదు. పుట్టడానికి చచ్చిపోవటానికి కూడా ఒక సమయం దేవుడు ఏర్పాటు చేశాడు. సమయం లేనిది ఏమిటి అని అంటే ఒకే ఒక్కటి, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం. తిమోతికి రాసినటువంటి అపొస్తలుల పౌలు గారు తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 4వ అధ్యాయములో 2వ వచనములో ఉన్న మాటను మనం చదువుకుందాం.
సమయమందును అసమయమందును
సమయమందును, దానికి ముందు ఇంకోటి ఉన్నట్టుంది
వాక్యమును ప్రకటించుము.
అమ్మది 4 2వ వచనం ఎక్కడి నుండి స్టార్ట్ అయింది? వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము.
సమయమందును అసమయమందును ప్రయాసపడుము. సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు
ఖండించుచు గద్దించుము, బుద్ధి చెప్పుము.
గద్దించుము, బుద్ధి చెప్పు.
ఎప్పుడు ఇది? దీనికి సమయం ఉందా? ఒక వాక్యం బోధించుకోవటానికి, ప్రార్థన చేయటానికి సమయమే లేదు. సమయమందు అసమయమందు బోధించుకోవటానికి, ప్రార్థన చేయటానికి చాలా మంది అంటారు ఇప్పుడేం ప్రార్థనలు అంటారు, ఇప్పుడేం ప్రార్థనలు అండి బాబు అంటారు. మరి ఎప్పుడు పెట్టుకోవాలి ప్రార్థనలు? ఎప్పుడు చేయాలి ప్రార్థనలు? ఏ ఉదయం లేచి అయ్యా అంటాం, సాయంత్రం అయ్యా అంటే సరిపోయిందా? అదొక క్రమం, ఇది ఒక సమయం. ఏంది? ఉదయం లెగంగానే ముందు ప్రార్థన చేసుకొని దేవుని నామాన్ని మహిమపరిచి మన పనులోకి వెళ్ళిపోతాం, క్రమం. సాయంత్రం అవ్వగానే ప్రార్థన చేసుకొని ప్రభువా అని భోజనం చేసి నిద్రపోతాం మాట్లాడమని. ఇది క్రమం, ఇది ఒక విధానం, సమయము కేటాయించాడు. ప్రతిదానికి ఒక సమయం ఏర్పడింది. ప్రార్థన చేయాలన్న చేస్తున్నారు. కానీ బైబిల్ ఏం చెబుతుందంటే అపోస్తలుడైన పౌలు గారు చెబుతున్నాడు, సమయమందును అసమయమందును. అంటే ఒక సమయం ఉంది, ఆ సమయం కాకపోయినా సరే సమయమందును అసమయమందును అంటే ఇక ఎప్పుడైనా సరే. ఆయన ఇప్పుడు అనకుండా ఒక సమయం ఉంది ప్రార్థనకి, నేను కాదంటలా. ఆదివారం ఆరాధన నేను కాదంటలా, సమయమందును. దాంతోపాటు ఏ సమయములోనైనా సరే, రోజుకి ఎన్ని గంటలు? 24 గంటలు ఎప్పుడైనా చేయొచ్చు, 24 గంటలు చేయొచ్చు. ఇదొక్కటే ఉంది. 24 గంటలు నిద్రపోతే ఊరుకుంటారా? ఊరుకోరు. 24 గంటలు తింటా కూర్చుంటే ఊరుకుంటారా? 24 గంటలు మాట్లాడుతూ కూర్చుంటారా? మాట్లాడి రైట్ అవ్వగానే నిద్రపోతారు. 24 గంటలు ఏదీ చేయలేరు. కానీ వాక్యము చెప్పుకుంటూ, ప్రార్థన చేస్తూ, బుద్ధి చెబుతూ, గద్దిస్తూ, ఖండిస్తూ అని బైబిల్ చెబుతుంది. దీనికి సమయమే లేదా?
ఒక సమయం అనేది లేదు. సమయం లేనిది వాక్య పరిచర్య. వాక్యము ప్రకటించుచు
వాక్యమును ప్రకటించుము. సమయమందును అసమయమందును.
సమయమందును ఒట్టేసి చెబుతున్నాడు ఆయన. అపొస్తలుల పౌలు గారు ఒట్టేసి చెబుతున్నా, ప్రార్థనకి సమయమే లేదు, ఈ సమయం అనేదే లేదు. 24 గంటలు ఎప్పుడైనా సరే దేవుడు ఒక సమయాన్ని ఏర్పరిచాడు అని. సేవకులు కాబట్టి వాళ్ళు చేస్తారు, మనకెక్కడ కుదిరిద్ది అంటారు. ఇక్కడ బైబిల్లో సేవకులకే అని విశ్వాసులకని రాయబడలా. ఎవరైనా సరే వాక్యము బోధించుము,
వాక్యమును ప్రకటించుము.
ప్రకటించుము, సమయముందును అసమయమందును, సమయమందును అసమయమందును వాక్యాన్ని బోధించాలి, ప్రార్థన చేయాలి, బుద్ధి చెప్పాలి, గద్దించాలి, ఖండించాలి అని వాక్యం సెలవిస్తుంది.
సమయమందును అసమయమందును.
కాబట్టి ఇప్పుడేంది మీ ప్రార్థనలు అని అంటానికి అవకాశం లేదు. నేను ముందుగానే చెప్పా, నిన్న అనుకుంటా చెప్పింది, నిన్న మనం చెప్పాం, ఆఖరి సమయంలో దేవుడు కార్యం చేస్తాడు చెప్పానా? ఒకే ఒక్క సెకండ్, ఒకటి అనేలోపే దేవుడు అద్భుతాన్ని చేసేస్తాడు. 40 దినాలు ముగింపులోకి వచ్చాం. ఈ రోజున 9:30 దాటిందంటే మన ఉపవాసాలు ముగించబడుతున్నాయి. ఆ మీదట ఉంటాం, పైన దాకా ఉంటాం, అది వేరే సంగతి. కరెక్ట్ మన క్రమ ప్రకారం మనం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి, మనం ఏర్పాటు చేసుకున్న ఉపవాస దినాలు బట్టి 9:30తో మన ఉపవాస దినాలు ముగించబడుతున్నాయి. ఆఖరి సమయం, ఆఖరి గడిలో నా దేవుడు కార్యం చేయబోతున్నాడు అని చెప్పాం. మంచిది. మహిమ కలిగిన దేవుడు మనకు తోడై ఉన్నాడు. ప్రతిదానికి ఒక సమయం ఉంది. ఆ సమయంలోనే దేవుడు కార్యాన్ని చేస్తాడు.